నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, గోల్డ్ విషయాల్లో నేను బిస్కెట్ కొని లాభాలు పెట్టుకోండి, నగలు చేపించుకుంటే నష్టపోతారని ఒక చెప్పినప్పుడు దాని మీద వేల కామెంట్లు వచ్చినాయండి. దానికి ఒక క్లారిటీ ఇస్తానండి. బంగారం కొంటే రేటు పెరిగిద్ది కాదంటల్లా, బంగారం రాళ్ళు రేటు పెరగవండి, అదొకటి క్లారిటీ చెప్పాలనుకుంటున్నా. ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు కొంటే ఒక 20-30% నగలను బట్టి నష్టపోతున్నారు, రాళ్ళ వస్తువులను బట్టి. చేర్చుకోకుండా బిస్కెట్ రూపాన్ని పెట్టుకుంటే అసలు ఏమి నష్టపోరని చెప్పాను. మీరు పరుపు కొంటాము, ఎంత ఇస్తారు మీరు మళ్ళీ అని అడుగుతున్నారు. పరుపు లింక్ తీసుకొచ్చి పెట్టారు. నేను పరుపుల బిజినెస్ కాబట్టి దానికి కూడా క్లారిటీ చెప్పదలుచుకున్నా. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. మీ అమ్మాయి పెళ్లికి ఒక 10 లక్షల రూపాయలు దాచిపెట్టుకున్నారు. ఎక్కడ దాచిపెట్టినారు? బ్యాంకులోనో మీకు తెలిసిన వాళ్ళ దగ్గర అర్ధ రూపాయి వడ్డీనో, రూపాయి వడ్డీనో, రూపాయిన్నర వడ్డీకో ఇచ్చుకున్నారు. మిమ్మల్ని పెళ్లి టయానికి వాళ్ళు ఇవ్వలేదు, దివాలా తీశారు. అప్పుడు మీరు బాధపడతారా ఆనందపడతారా? బాధపడతారుగా. అదే 10 లక్షల రూపాయలు మీరు ఒక వృద్ధాశ్రమానికో, అనాథాశ్రమానికో, లేకపోతే గుడికో డొనేషన్గా ఇచ్చారు. 10 సంవత్సరాల తర్వాత మీకు తిరిగి రావు. బాధపడతారా ఆనందపడతారా? మీకు ముందే తెలుసు అనాథాశ్రమానికి వృద్ధాశ్రమానికి దీనికి ఇస్తే మనకి రావు అని తెలిసి ఇచ్చారు. మీరు అక్కడ హ్యాపీగా ఉండిద్ది. ఇప్పుడు హ్యాపీనే, 10 ఏళ్ళ తర్వాత హ్యాపీనే, ఎవరన్నా పేరు మన పేరు చెప్పినా హ్యాపీనే. కానీ ఎవరికో 10 లక్షల రూపాయలు వడ్డీకి ఇస్తే వాడు ఎగ్గొడితే తిడతారా తిట్టరా? మరి ఇక్కడ 10 లక్షలు అక్కడ 10 లక్షలు ఎందుకు తేడా వచ్చింది? సేమ్ అదే ఫీలింగ్ అండి. అలా నేను పరుపు అప్పుడే చెబుతాను, మీ పరుపు కొంటే పారేసుకోవటమే, ఎవడు కొనరు, అప్పు చేసుకొనద్దు. నేనే ఎన్నో వీడియోలో చెప్పాను. అలాగే గోల్డ్ విషయాలు మీరు ఎందుకు కొంటున్నారు? మీ అమ్మాయి పెళ్ళికో, మీ అబ్బాయి పెళ్ళికో, మీరు ఏదైనా ఇల్లు కొనుక్కోవడానికో, స్థలం కొనుక్కోవడానికో, మీకు అమ్మితే మళ్ళీ డబ్బులు వస్తాయి, రేటు పెరుగుతాయని కొనుక్కునే వాళ్ళ కోసం ఇది వర్తించదు. మీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి, దేనో దానికి డబ్బులు పెట్టాలి, అలాంటప్పుడు రాళ్ళ వస్తువులు కొనుక్కున్నారంటే కొనుక్కోండి. అవి మీరు ముందే డిసైడ్ అవ్వాలి, మీ బంగారాన్ని investment పర్పసా, వాడుకునే పర్పసా, గొప్పగా చూపించుకునే పర్పసా. 3 పర్పస్లు ఉంటాయి బంగారాన్ని. investment పర్పస్ గోల్డ్ బిస్కెట్ గా ఉంచడం బెస్ట్. వాడుకునే పర్పస్ ప్లేన్ వస్తువులు, ప్లేన్ గొలుసులు, ప్లేన్ ఉంగరాలు, ప్లేన్ మణికట్టు చైన్లు వాడుకోవడం బెస్ట్. గొప్పగా చూపించుకోవాలి, అందంగా ఉండాలి, నేనే గొప్ప, నష్టపోయినా పర్వాలా, సగం డబ్బులు వచ్చినా పర్వాలా అనుకుంటారు. మీ దగ్గర డబ్బులు ఉండే, ఒకవేళ మీరు ఒక హారం చేయించారు 10 లక్షల రూపాయలు, అమ్మితే 5 లక్షలు వస్తాయని తెలుసు, అప్పుడు చేయించుకున్నారు, అది తప్పులేదు. మీ మైండ్లో ఉండిద్ది అది. మీరు దేని పర్పస్ అనేది మీకు తెలిసిద్ది. నేను పెట్టిన ఒక షార్ట్లో ఒక పార్ట్లో చూసుకొని మీరు కామెంట్ పెట్టారు, వందల వేల కామెంట్లు వచ్చినాయి. దానికి క్లారిటీ ఇస్తున్నా, కస్టమర్స్కి క్లారిటీ ఇస్తున్నా, షాప్ వాళ్ళకి ఎన్ని తెలుసు, వాళ్ళ గురించి నేను చెప్పట్లా. మీరు కూడా అంతే, మీరు ఒక నగలు కొనుక్కొని నష్టపోయి ఉంటారు, ఏదైనా investment పర్పస్ కోసం బ్యాంక్ లోన్కి వెళ్ళినప్పుడు మీరు చాలా ఇబ్బందులు పడి ఉంటారు. అలాంటి సంఘటనలు ఏం జరిగితే మీరు కామెంట్ రూపాన్ని పెట్టండి, నేను వీడియో చేస్తాను. ఇప్పుడు మీరు బంగారపు వస్తువులు కొన్నది మీకు తెలుసు, మాకు తెలియదు కదా. నేను ఎంతసేపటికి వ్యాపార పరంగా, బిజినెస్ పరంగా ఇట్లా చెప్తాం. మీ మనసులో భావం మాకు తెలియదు కదా. మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేసుకోవచ్చు. investment పర్పస్ బిస్కెట్ రూపాయలు దాచిపెట్టేసుకోండి ఎనపెట్లో. రాళ్ళ హారాలు కొనుక్కోవాలనిపించింది, మీరు రోల్డ్ గోల్డ్ తెచ్చి పెట్టుకోండి. మీ పాప పెళ్ళికి 1 కిలో బంగారం, అరకిలో బంగారం, లేకపోతే మీ కెపాసిటీ ప్రకారం 100 గ్రాములు, 50 గ్రాములు నగలు కొనుక్కొని పెట్టుకున్నారు, రాళ్ళు అవి కొనుక్కొని పెట్టుకున్నారు. రేపు మ్యారేజ్ సెట్ అయినాక మాకు ఈ నగలు వద్దు, కొత్త మోడల్స్ కావాలి, కొత్త మోడల్స్ మేము సెలెక్ట్ చేసుకుంటాం అంటారు. అప్పుడు మీరు ఒక 100 గ్రాముల బంగారం కరగేస్తే 50 గ్రాములు, 60 గ్రాములు వచ్చింది. అప్పుడు మీరు వాళ్ళకి ఇవ్వలేరు కదా, 100 గ్రాములు ఇవ్వాల్సిందే అంటారు వాళ్ళు. మా 100 గ్రాములు బిస్కెట్ అడిగాము, మీరు నగలు వద్దన్నాము, మా కరగేసి 100 గ్రాములు బిస్కెట్ ఇవ్వండి అంటారు. అప్పుడు మీరు ఏమైపోతారు? మీరు మళ్ళీ అప్పుడు అప్పు చేయాల్సి వచ్చింది. అంటే మీరు investment పర్పస్ కోసం కొనుక్కొని వాళ్ళకి చేయి మార్చేటప్పుడు తేడా వచ్చేసింది. అదే మీరు వస్తువులు తయారు చేయించుకుంటున్నారు, 4 ఏళ్ళు టైం ఉంది, ఇప్పుడే కాదు, ఈ 4 ఏళ్ళు బిస్కెట్ లోపల పెట్టుకోవడం దేనికి, ప్లేన్ గొలుసు, ప్లేన్ ఉంగరాలు, గాజులు చేయించుకోండి, వాడుకుంటూ ఉంటారు 4 ఏళ్ళ తర్వాత. అప్పుడు కరగేసుకుంటారు, 4%, 3%, 5% లాస్ పోతారు, నష్టం లేదు, మీకు ముందే తెలిసిపోయింది. అదే రాళ్ళు చేయించి పెట్టుకున్నారు, 100 గ్రాముల హారంలో 30 గ్రాములు రాళ్ళు పోతాయి, 10 గ్రాములు తరుగులు మజూర్లు మోస రూపాన్ని పోతాయి, 60 గ్రాములు వచ్చింది. అప్పుడు ఏంటి పరిస్థితి? పెద్ద పెద్ద షోరూమ్కి వెళ్ళి నగలు రెడీగా ఉన్నాయి చూసి కొనుక్కొచ్చుకుంటారు, అయినా నష్టపోతారు. మీ మాట పోయింది కదా, అక్కడ 100 గ్రాములు ఇస్తాం, 200 గ్రాములు ఇస్తాను మాట ఇచ్చారు, మీరు ఇవ్వలేరు, మీ దగ్గర డబ్బు లేదు. ఒకవేళ మీకు మళ్ళీ ఇంకో వాళ్ళకి కావాల్సిన ఇవ్వాలన్నా అప్పుడు ఏం చేయాలి? మీ దగ్గర ఉన్న మీ మెడలో గొలుసు అమ్మి మీ పాపకి ఇవ్వాల్సి వచ్చింది, అది రాళ్ళ రూపాన. గోల్డ్ అనేది ఏ పర్పస్ మీద మీరు కొంటున్నారు అనేది ఇక్కడ పాయింట్. కొంతమంది ఆన్లైన్లో కొనుక్కోవచ్చు కదా అని అడుగుతారు. కొనుక్కోవచ్చు, మీకు నాలెడ్జ్ ఉండి మీ దగ్గర ఉంటే మీ వాటిలో కూడా బోల్డ్ అన్ని కంపెనీలు ఉంటాయి, వాటిలో ఏది మంచిది ఏది చెడ్డది అన్ని తెలుసుకోగలిగాను. అది ఒక షేర్ మార్కెట్ లాంటిదే. మీ నాలెడ్జ్ ఉంటే తీసుకుంటే వెళ్ళండి గుడ్, అదైనా సరే. ఇదంటే ఫిజికల్గా బంగారం ఉంటే ఆ హ్యాపీ, ఆ బలం వేరు. మీ దగ్గర బంగారం ఉందంటే మీ బలం వేరు. ఏ సంస్థలు ఏ రోజు ఎట్లా ఉంటాయో తెలియదు కదా, అది మీ ఇష్టం. మీ డబ్బుని ఎలాంటి investment లో పర్పస్ కోసం నేను బంగారు బిస్కెట్ లోపల పెట్టుకోండి అని చెప్పాను, అంతేగాని ఇది రకరకాలుగా అల్లిచ్చారు. బంగారం కొనేటప్పుడు మీరు క్లారిటీగా తెచ్చుకోండి. వస్తువుని నేను ఎందుకోసం వాడుకోవటమా, గొప్పకా, investment పర్పసా అనేది ముందే డిసైడ్ అయ్యి దాని ప్రకారం వస్తువు కొనుక్కోండి. అలాగే మీరు ఎవరైనా సరే వస్తువు కొని నష్టపోయిన వాళ్ళు కానీ, రాళ్ళ వస్తువులు లాభం పొందిన వాళ్ళు కానీ, ఇంకా మీ ఇంకా స్పెషల్ ఐడియాస్ ఏమైనా ఉన్నా కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను తెలియజేస్తాను. అందరికీ నమస్కారం అండి.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 inch latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3,500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.